అస్మద్గురుభ్యో నమః. కబీర్ వాణి. పరమేశ్వర్ కబీర్ గారి అసంఖ్యాక బ్రహ్మాండాల సృష్టి రచన గురించి తెలుసుకుందాం. అనామీ లోకం అంటే పేరు లేని లోకం. ఈ లోకంలో ఆత్మ మరియు పరమాత్మ ఒక రూపమై కబీర్ సాహెబ్ గారే అనామీ పురుషుడుగా ఉంటారు. ఎలాగైతే మట్టి ముద్ద చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది, మరలా వర్షం పడితే తర్వాత అంతా ఒకటైపోతుంది కదా, భూమిలా అయిపోతుంది, వేరే అస్తిత్వం ఉండదు. అలాగే ఇక్కడ పరమాత్మ స్వరూపులైన కబీర్ గారు ఒక మట్టి ముద్ద రూపంలో అనామీ లోకంలో స్థిరపడి ఉంటారు. మరి ఇంకొక ఆగమలోకం గురించి తెలుసుకుందాం. ఈ లోకంలో కూడా కబీర్ పరమేశ్వరుడు ఆగమ పురుషుడి రూపంలో ఉంటారు. ఇంకా మూడవ లోకమైన అలక్ లోకము. ఈ లోకంలో కూడా కబీర్ సాహెబు అలక్ పురుషుడి రూపంలో ఉంటారు. ఇంకా కబీర్ సాహెబు యొక్క సత్యలోకంలోని యొక్క పరమస్థానము ఏమిటంటే సత్యపురుషుడు అనే పేరుతో కబీరు నివసిస్తారు. సత్యయుగంలో సత్యపురుషుడి పేరుతో కబీరు పేరు ఉంటుంది. కబీరు సృష్టి రచన చేసినప్పుడు ఒక శబ్దం ద్వారా పదహారు ద్వీపాలను రచించారు. పిదప పదహారు శబ్దాలతో పదహారు పుత్రులను ఉత్పత్తి చేశారు. ఒక మానస సరోవరాన్ని కూడా రచించి అందులో అమృత జలంను నింపారు. పదహారు కుమారులకు పేర్లు పెట్టారు. ఆ పేర్లు వీరందరూ కూడా వీరందరినీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ద్వీపంలో నివసించడానికి అవకాశం కల్పించారు. వారి పేర్లు కూర్మ, జ్ఞాని, వివేక, తేజం, సహజ్, సంతోష్, సూరతి, ఆనంద, క్షమ, నిష్కామ, జలరంగి, అచింత, ప్రేమ, దయాళు, ధైర్య, యోగ సంతాయన్ లేదా యోగజిత్ అనే పదహారు మంది కుమారులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ద్వీపాన్ని సృష్టించి అందులో వారిని ఉంచి ఉంచారనమాట. వారిలో పన్నెండవ కుమారుడైన అచింతుకు కబీరు సత్యలోకం యొక్క మిగిలిన సృష్టి రచన చేయమని బాధ్యతను అప్పగించారు. మరలా అతనికి శక్తిని ప్రదానం చేశారు. అచింతుడు తన తండ్రి గారిచ్చిన శక్తి సామర్థ్యాలతో, శక్తితో, శబ్దంతో అక్షర పురుషుడు లేదా పరబ్రహ్మను సృష్టించి స్నానం చేయడానికి మానస సరోవరానికి వెళ్ళాడు. అక్కడ చాలా కాలం ప్రశాంతంగా ఉండేసరికి నీళ్ళల్లో ఆనందంగా అక్కడే చాలా కాలము ఉండిపోయాడు అచింతుడు. ఆ సమయంలో అచింత్యుడికి సహాయంగా పరబ్రహ్మను పుట్టించారు కదా. పరబ్రహ్మ అతడు కబీర్ను ప్రార్థించాడు. ఇలాగా అచింత్యుడు మానస సరోవరంలో చాలా కాలంగా నివాసం చేస్తున్నాడు, లోకానికి రావడం లేదు బయట అని ప్రార్థిస్తే కబీరు వెళ్ళి మానస సరోవరం గట్టున కొంత నీటిని తీసుకొని దానిని గుడ్డులాగా తయారు చేసి దాని లోపల ఒక ఆత్మను ప్రవేశపెట్టి దానిని సరిగ్గా అచింత్యుడు ఎక్కడైతే మానస సరోవరంలో నిద్రిస్తున్నాడో అతని వైపుకి పంపించారు. ఆ గుడ్డు వెళ్ళి నిద్రిస్తున్న అచింత్యుడిని నిద్రాభంగం కలిగించింది. ఎదురు కళ్ళు తెరిచి చూసిన నిద్రాభంగమైన అచింత్యుడు కళ్ళు తెరిచి క్రోధంతో ఆ గుడ్డు వైపు చూశాడు. వెంటనే ఆ గుడ్డు రెండుగా పగిలిపోయింది. అందులో నుండి ఒక పురుషుడు వచ్చాడు. అతడే క్షరపురుషుడు లేదా జ్యోతి నిరంజన్. అతడే మనము కలిపురుషుడు అని చెప్పుకుంటాం. అతని గురించి రాబోయే సంచికలో మిగిలిన అతను చేస్తున్న దుర్మార్గాలు, దుష్ట దుష్టకృత్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కబీర్ వాణి యొక్క సంక్షిప్త సృష్టి రచన. హరి ఓం తత్సత్.